బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు, వాళ్ళని ఏం చేయలేకపోయామని ఇన్నాళ్ళు బాధపడ్డాము. ప్రపంచం మొత్తం మళ్ళీ భారతదేశం వైపు, మా బాలయ్య వైపు డిసెంబర్ 5వ తారీఖు చూడబోతుందన్న. ప్రపంచం మొత్తం దద్దరిల్లబోతుంది. బాలయ్య బాబు డైలాగులు కానీ, అమ్మ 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 అమ్మ, మా కుంభమేళ, మహాకుంభమేళ మొన్న జరిగింది యూపీలో అనుకుంటున్నామన్నా. రేపు డిసెంబర్ 5వ తారీఖు ప్రపంచం మొత్తం కుంభమేళ జరగబోతుందన్న.
థియేటర్లోనే జరుగుతుందా?
ప్రతి థియేటర్ ఏందన్న, గల్లీ గల్లీకి జరగబోతుందన్న, ప్రతి గల్లీలో జరగబోతుంది.
ఆ విజువల్స్ ఎలా అనిపించింది బ్రో?
సూపర్ అనిపించింది అన్న. శివ తాండవం తాండవం ఆడాడన్న బాలయ్య బాబు డైలాగ్. ఒక్కొక్క డైలాగ్ ఏంటంటే అన్న, అమ్మా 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 నిద్ర పడతలేదన్న. అది మా తెలుగు మాస్టర్కి ఫోన్ చేశానన్న పొద్దున్నే, ఏం సార్ విన్నారంటారు, ఏయ్ బాలయ్య అన్నాడన్న. ఆయనకి 91 అన్న. ఇదిరా తెలుగు అంటే ఇదిరా, తెలుగు పదం ఇదిరా, సనాతన హైందవ ధర్మం ఇదిరా అని ఆయన అంటుంటే చాలా హ్యాపీ అనిపించింది అన్న. మా ఫ్రెండ్స్ కూడా అందరూ వస్తున్నారు హైదరాబాదు, కలిసి చూడబోతున్నాం బాలయ్య సినిమా. ఒక్కసారిగా చెప్పాలంటే జై బాలయ్య అనే కాదన్న, మన ధర్మం.
బజరంగి భాయిజాన్లో చిన్న పాప కూడా నటించిందని చెప్తున్నారు, ఎలా ఉండబోతుంది అనుకుంటారు ఆ పాప?
చాలా బాగుందన్న. మళ్ళీ సెంటిమెంట్ కూడా చాలా బాగుంది, ఆ సెంటిమెంట్ డైలాగ్ కూడా చాలా బాగుంది. సూపర్ అన్న. బాలయ్య గారు ఒక లుక్ అనిపించింది, తాండవమే అన్న ఒక రకంగా చెప్పాలంటే రేపు డిసెంబర్ 5వ తారీఖు.
అయితే బ్లాక్ మ్యాజిక్ ఆది పినిశెట్టి భయంకరమైన బ్లాక్ మ్యాజిషియన్గా చూపించారు, ఎలా ఉండబోతుంది క్యారెక్టర్?
అరే భయపడిపోతున్నాయి అన్న చూస్తుంటే, మరి సినిమా హాల్లో ఇంకెంత భయం వేసిద్దో. దయచేసి చిన్నపిల్లలద్దన్న. రాత్రి చూసిన ఆ చేతి నుంచి వస్తున్న ఈ తలలు, అబ్బా తాండవం అన్న, తాండవం అన్న, సూపర్ అన్న. విలన్ కానీ మన బోయపాటికి చరిత్ర అన్న, రాజీ గారు బాధపడాల్సిందే అన్న.
డైలాగ్ ఏమైనా ఒక్క డైలాగ్ చెప్పాను. డైలాగ్.
డైలాగ్ అన్న, ప్రపంచం మొత్తం, ప్రపంచం పటంలో దేశం చిన్నదిగా కనపడుతుంది, కానీ అదే దేశంలో అడుగు పెడితే తాండవమే, అఖండ తాండవమే. నా సొంత డైలాగ్ అన్నది, బాలయ్య డైలాగ్ కాదు.